Good morning friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న మాట. వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిఖరాగ్ర తొలి సదస్సు ఏ నగరంలో నిర్వహించడం జరిగింది? Answer Paris. Artificial intelligence శిఖరాగ్ర తొలి సదస్సు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ నగరంలో నిర్వహిస్తున్నారు. ఇది అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిఖరాగ్ర సదస్సు. ఈ సదస్సును ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ ప్రారంభించారు. ఈ సదస్సులో వివిధ దేశాల ప్రతినిధులతో పాటు భారత్ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనబోతున్నారు. కంటెంట్ ఏఐ పేరిట ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో అంతర్జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్షా పే చర్చ 2025 కార్యక్రమం ఎన్నవ ఎడిషన్? ఆన్సర్ 8వ ఎడిషన్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులతో కలిసి పరీక్షా పే చర్చ 2025 8వ ఎడిషన్ను నిర్వహించారు. ప్రతి సంవత్సరం పరీక్షలకు ముందు విద్యార్థుల్లో భయం పోగొట్టడానికి మరియు వారిలో స్ఫూర్తిని నింపేందుకు ఈ కార్యక్రమాన్ని మోదీ నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి ఈ కార్యక్రమాన్ని ఢిల్లీలోని సుందర్ నర్సరీ వనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోదీ 35 మంది విద్యార్థులతో చర్చించారు. క్రికెట్లో బ్యాటర్ బంతిపై ఏకాగ్రత సాధించినట్టు విద్యార్థులు కూడా ఏకాగ్రత సాధించాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా ఈ క్రింది నగరంలో ఫ్రాన్స్ దేశంలోనే తొలి భారత కాన్సులేట్ని ప్రారంభించారు. ఆన్సర్ మార్సెయిల్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా ఫ్రాన్స్లోని మార్సెయిల్ నగరంలో భారతదేశ తొలి కాన్సులేట్ని ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు మ్యాక్రాన్తో కలిసి ప్రారంభించారు. తరువాత ఫ్రాన్స్ దేశంలో మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల్లో ప్రాణాలు అర్పించిన భారతీయ సైనికులకు మజరాక్స్ వార్ సిమెట్రీ వద్ద నివాళులు అర్పించారు. 2014 నుంచి మోదీ ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఫ్రాన్స్ దేశాన్ని మోదీ ఆరవసారి సందర్శించారు. ఇటీవల ఒక కోతి ట్రాన్స్ఫార్మర్ను తాకడం వలన ఆ దేశంలో విద్యుత్ నిలిచిపోయింది. ఆన్సర్ శ్రీలంక.
శ్రీలంక దేశంలో ఒక కోతి ట్రాన్స్ఫార్మర్ను తాకడం వలన దేశం మొత్తం కొన్ని గంటల పాటు విద్యుత్ నిలిచిపోయింది. ఈ ఆదివారం రాత్రి 11 గంటలకు శ్రీలంకలోని దక్షిణ కొలంబోలో ఒక కోతి విద్యుత్ కేంద్రంలోకి వెళ్ళి ట్రాన్స్ఫార్మర్ను తాకింది. దీనితో పవర్ గ్రిడ్ కూలిపోయి దేశమంతా కొన్ని గంటల పాటు చీకట్లు కమ్ముకున్నాయి. 1990 2022 మధ్యలో ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర ప్రాంతం ఎంత శాతం కోతకు గురైనట్లు కేంద్ర అటవీ సహాయ శాఖ మంత్రి తెలిపారు? ఆన్సర్ 31.95%. 1990 2022 సంవత్సరాల మధ్యలో ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర ప్రాంతం 31.95% కోతకు గురైనట్లు కేంద్ర అటవీ సహాయ శాఖ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ లోక్సభలో తెలిపారు. మొత్తం తీరంలో 23.86% మాత్రమే స్థిరంగా ఉన్నట్లు తెలిపారు. ఇంకా 1990 2022 సంవత్సరాల మధ్యలో ఆంధ్రప్రదేశ్లో 9 జిల్లాల్లో 5101 హెక్టార్ల భూభాగాన్ని నష్టపోగా 7003 హెక్టార్లను కొత్తగా పొందినట్లు ఈయన తెలిపారు. చంద్రయాన్ 3 మిషన్లో చంద్రునిపై విక్రమ్ ల్యాండర్ దిగిన శివశక్తి ప్రాంతానికి ఎన్ని సంవత్సరాల వయసు ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు? ఆన్సర్ 370 సంవత్సరాలు. చంద్రయాన్ 3 మిషన్లో చంద్రునిపై విక్రమ్ ల్యాండర్ దిగిన శివశక్తి ప్రాంతానికి 370 సంవత్సరాల వయసు ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. దీనికి సంబంధించిన అధ్యయనాన్ని సైన్స్ డైరెక్ట్ ప్రచురితం చేసింది. చంద్రయాన్ 3 మిషన్ను 2023 ఆగస్టు 23న చేపట్టారు. విక్రమ్ ల్యాండర్ చంద్రునిపై దక్షిణ ధ్రువంలో సాఫ్ట్ ల్యాండ్ అయ్యింది. ల్యాండర్ను చంద్రునిపై సాఫ్ట్ ల్యాండ్ చేసిన నాలుగవ దేశంగా మరియు దక్షిణ ధ్రువంలో ల్యాండ్ చేసిన మొదటి దేశంగా ఇండియా చరిత్ర సృష్టించింది. ఒలింపిక్స్ చరిత్రలోనే తొలిసారిగా మొట్టమొదటి ఒలింపిక్స్ ఈ స్పోర్ట్స్ ఏ దేశంలో జరుగుతున్నాయి? ఈ స్పోర్ట్స్ అనగా కంప్యూటర్లో ఆడే games. Answer Saudi Arabia. Saudi Arabia దేశంలో ఒలింపిక్స్ చరిత్రలోనే తొలిసారిగా మొట్టమొదటి ఒలింపిక్స్ ఈ స్పోర్ట్స్ జరగనున్నాయి. 2027లో సౌదీ అరేబియా రాజధాని రియాద్లో ఈ ఎలక్ట్రానిక్ స్పోర్ట్స్ నిర్వహించబోతున్నారు.
ప్యారిస్ ఒలింపిక్స్లోనే వీటిని నిర్వహించాలనుకోగా కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. 2027 నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వీటిని నిర్వహించేందుకు సౌదీ అరేబియా అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంతో ఒప్పందం చేసుకుంది. వీటిలో సాధారణ షూటర్లను అనుమతించరు. Call of Duty, Fortnite, Street Fighter వంటి అంశాల్లో పోటీలు నిర్వహిస్తారు. పాడి పశువులకు వచ్చే లంపీ స్కిన్ వ్యాధికి దేశంలోనే మొదటిసారిగా ఈ క్రింది సంస్థ వ్యాక్సిన్ను తయారు చేసింది. ఆన్సర్ భారత్ బయోటెక్. పాడి పశువులకు వచ్చే లంపీ స్కిన్ వ్యాధికి దేశంలోనే మొదటిసారిగా భారత్ బయోటెక్ అనుబంధ సంస్థ అయిన బయోవెట్ వ్యాక్సిన్ను తయారు చేసింది. ఈ వ్యాక్సిన్కు బయోలంపీ వ్యాక్సిన్ అని నామకరణం చేశారు. దీనికి Central Drug Standards Control Organisation నుంచి లైసెన్స్ కూడా వచ్చినట్లు బయోవెట్ తెలిపింది. ఈ లంపీ స్కిన్ వ్యాధితో గత 2 ఏళ్లలో మన దేశంలో దాదాపు 2 లక్షల పశువులు మృతి చెందాయి. ఉన్నత విద్యా ప్రవేశాల్లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన కళాశాలల్లో ఈ క్రింది 4 కళాశాలలు మొదటి వరుసలో ఉన్నట్లు నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది. ఆన్సర్ తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ. ఉన్నత విద్యా ప్రవేశాలలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన కళాశాలల్లో తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ రాష్ట్రాలు మొదటి వరుసలో ఉన్నట్లు నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది. 2021-22 సంబంధించి గ్రాస్ ఎన్రోల్మెంట్ నిష్పత్తి ఆధారంగా ఈ నివేదికను నీతి ఆయోగ్ విడుదల చేసింది. తరువాతి వరుసలో ఫ్రంట్ రన్నర్స్గా ఆంధ్రప్రదేశ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. కళాశాల సాంద్రత అధికంగా ఉన్న రాష్ట్రాలలో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయి. ఇక విశ్వవిద్యాలయాల సాంద్రత రేటులో టాప్ ప్లేస్లో సిక్కిం రాష్ట్రం ఉంది. కామెర్ల వ్యాధి ఏ అవయవం సరిగ్గా పనిచేయకపోవడం వలన వస్తుంది? ఆన్సర్ కాలేయం. మానవుడు మొట్టమొదటిసారిగా ఉపయోగించిన లోహం ఏమిటి? ఆన్సర్ రాగి. 22 క్యారెట్ల బంగారంలో రాగి ఎన్ని క్యారెట్లు ఉంటుంది? ఆన్సర్ 2. భోపాల్ గ్యాస్ లీక్ దుర్ఘటనలో వెలువడిన వాయువు ఏది? Answer methyl isocyanate. Bullet proof jacket ఏ బట్టతో తయారు చేస్తారు? ఆన్సర్ రాగి మరియు ఉక్కు తీగలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.